సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి. ఓం సాయి. సాయి. సాయి.
దాన్ని పెట్టుకో. ఓం సాయి చెప్పు. ఓం సాయి దాన్ని పెట్టుకుంటావా? పెట్టుకో, దాన్ని పెట్టుకో.
ఓం సాయి.
శ్రీ సాయి జయ జయ సాయి.
శ్రీ సాయి. జయ జయ జయ.
రెండు చేతులు పెట్టుకోవాలి. కళ్ళు కద్దుకో. రెండు చేతులు ఎంత కనమన్నావా? ఎలాగన్నావా? అలాగా ముద్దెట్టుకో. బాబు గారు ముద్దెట్టుకో, ముద్దెట్టుకో, ముద్దెట్టుకో. నువ్వు బాబా పుస్తకం చదువుతావా రేపు నుంచి? చదువుతావా రేపు నుంచి బాబా పుస్తకం? చెంపలేసుకో. ఇందా చెంపలేసుకోమన్నా చూడు, అలాగే వేసుకో. గుంజులు గుంజులు తీయి. మళ్ళీ రెండు గుంజులు పట్టుకో, తీయి గుంజులు. మళ్ళీ ఇంకోటి, ఇంకోటి. చెవులు పట్టుకోవాలమ్మా, చెంపలు కాదు, చెవులు పట్టుకోవాలి. ఒకటి, ఇంకోటి, రెండు, ఇంకోటి.